రాబోయే 24 గంటల్లో ఉత్తరాంధ్రలో మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని విశాఖ వాతావరణ కేంద్రం తెలిపింది. దక్షిణ కోస్తాలో అక్కడక్కడా ఉరుములతో కూడిన జల్లులు పడే ఛాన్స్ ఉందని వాతావరణ కేంద్ర అధికారి కేవీఎస్ శ్రీనివాస్ తెలిపారు. గడిచిన 24 గంటల్లో శ్రీకాకుళం జిల్లా కళింగపట్నంలో 10 సెంటీమీటర్లు, విశాఖపట్నంలో 9, టెక్కలిలో 8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది.
గడిచిన 24 గంటల్లో మన రాష్ట్రంలో రుతుపవనాలు సాధారణంగా ఉన్నాయి. ఒక మాసం నుంచి భారీ వర్షాలు కూడా పలు ప్రాంతాల్లో నమోదవడం జరిగింది. అత్యధికంగా శ్రీకాకుళం జిల్లాలో ఉన్న కళింగపట్నంలో 10 సెంటీమీటర్లు, విశాఖపట్నంలో అయితే 9 సెంటీమీటర్స్ అండ్ శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి టెక్కల్లో అయితే 4 సెంటీమీటర్స్, అనకాపల్లిలోని ఎలమంచిలో 4 సెంటీమీటర్ రికార్డ్ అయింది. అలాగే నెక్స్ట్ 24 అవర్స్ వరకు కూడా చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలకు అయితే ఒక మోస్తరు వర్షాలు పలు ప్రాంతాల్లోనూ, అలాగే నెక్స్ట్ దక్షిణ కోస్తా వరకు చూస్తే అక్కడక్కడ ఉరుములతో కూడిన జల్లులు వచ్చే అవకాశం ఉంటే క్రమేపీ ఇది తీరం వెంబడి బలమైన ఎదురుగాలి ప్రభావం క్రమేపీ తగ్గుతున్న చేత ఎటువంటి హెచ్చరికలు మత్స్యకారులకి ఇవ్వడం జరగదు.
అయితే మత్స్యకారులు వేటకు వెళ్ళొచ్చు అంటారు సార్?
ఎస్,
గాలి వేగం ఏమైనా సార్?
కొంత జాగ్రత్త తీసుకుని వెళ్ళవచ్చు.
నీకు.
గాలి వేగం క్రమేపీ కొంచెం గ్రాడ్యువల్గా తగ్గుతుంది. అంటే తీరం వెంబడి బలమైన ఎదురుగాలులు కొంచెం తగ్గుముఖం ఉండడం వల్ల మన మత్స్యకారులకైతే ఎటువంటి హెచ్చరికలు.